సముద్ర గర్భంలో హనుమంతుడు రాసిన రామాయణం అని ఒక చిన్న కథను మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రపంచంలో మూడు వందలకు పైగా రామాయణాలు ఉన్నాయి అని చెబుతారు. వీటి కథలలో చిన్న చితక తేడాలు కనిపించినా వాల్మీకి రాసిన రామాయణమే ప్రామాణికం మనకి అని భక్తుల విశ్వాసం. అలాంటిది వాల్మీకి కూడా అచ్చరు వందేలా ఓ రామాయణం రూపొందింది. దానిని రాసింది ఎవరో కాదు, సాక్షాత్తు హనుమంతుడే. హనుమంతుడు సకల శాస్త్ర పారంగతుడు. అంతటి జ్ఞానానికి తోడు సృజన కూడా ఉన్నవాడు. అందుకనే రామ రావణ యుద్ధం ముగిసిన తర్వాత తనివి తీరేలా తనే రామకథని రాసేందుకు నిశ్చయించుకున్నాడు. ఓ పర్వతం మీద కూర్చుని అక్కడి రాళ్ల మీద తన గోళ్లతోనే రామాయణాన్ని లిఖించాడు. ఈ విషయం తెలుసుకున్న వాల్మీకి హనుమంతుని రామాయణాన్ని చదివేందుకు అక్కడికి చేరుకున్నాడు. మహర్షి వాల్మీకిని చూసిన హనుమంతుడు ఆదరించి తను రాసిన రామాయణాన్ని చూపాడు. ఆంజనేయుడు రాళ్ల మీద చెక్కిన రామాయణాన్ని ఓపికగా చదువుతూ వందల ఏళ్లు గడిపాడు వాల్మీకి మహర్షి. అంతా పూర్తయిన తర్వాత సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయాడు. హనుమా, నీ రామాయణం అద్భుతంగా ఉంది. నీ రామాయణం ముందు నేను రాసిన రామచరిత దిగదుడిపే. కాబట్టి నా ప్రయత్నం అంతా వృధా అయిపోయినట్లేనా అన్నాడు ఒకంత విచారంగా. వాల్మీకి మాటలు విన్న హనుమంతుడు ఆలోచనలో మునిగిపోయాడు. సాటి భక్తుడు రాసిన రామకథ ప్రచారంలోకి రాకపోతే ఎలా? తన రామకథ ఎలాగూ తన గుండెల్లో ఎప్పటికీ పదిలంగానే ఉంటుంది. ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటే చాలు, తన మనసంతా రామగాథతో నిండిపోతుంది. అందుకే తను రామాయణాన్ని లిఖించిన పర్వతం యావత్తుని పెకిలించి సముద్రంలోకి విసిరేశాడట. అలా హనుమంతుడు రాసిన రామాయణం సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఈ గాథకు ప్రామాణికత లేనప్పటికీ హనుమంతుడు రాసిన రామాయణం ఇప్పటికీ సముద్ర గర్భంలోనే ఉందని, అందులో ఒక ముక్క మహాకవి కాళిదాసుకు దొరికిందని ఉత్తరాదివాసులు నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, హనుమంతుని రుణాన్ని తీర్చుకునేందుకు వాల్మీకి తిరిగి తులసీదాసుగా జన్మించి హనుమాన్ చాలీసాను లిఖించారని చెబుతారు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ ఆంజనేయ పాదారవిందార్పణమస్తు.